వరి పొలానికి యూరియా వేసేటప్పుడు ఏంటంటే ఎక్కువ నీళ్ళు ఉంచి వేయకూడదు, నీళ్లు లేకుండా వేయకూడదు.
సార్ సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ అంటే ఈ కృషి విజ్ఞాన్ కేంద్రం ద్వారా మీరు soil సైంటిస్ట్, అంటే soil పరంగా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేయాల్సింది మీరే. soil testing కానీ రైతులు మీ దగ్గరికి రావాల్సింది సార్. అంటే ఈ కేవీకే ద్వారా రైతుల కోసం ఈ soil testing మీద అవగాహన కోసం ఏమేమి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు సార్ మీరు?
ఈ సంవత్సరం గాను మనం ఈ భూసార పరీక్షల గురించి రైతుల్లో అవగాహన కల్పించడానికి గత నెల రోజుల నుంచి మేము అన్ని విలేజ్లలో గ్రామాలలో ఎనిమిది నుంచి పది ప్రోగ్రామ్స్ దాకా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసాం.
సార్ సార్
ఇది ఎందుకంటే చాలా మంది రైతులకి ఏంటంటే పంట దిగుబడి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు, కానీ కానీ దానికి సంబంధించిన నేల ఎంతవరకు ఆరోగ్యంగా ఉండాలి అనే దాని మీద మళ్ళీ దృష్టి పెట్టట్లేదు.
సార్ పెట్టట్లేదు సార్.
అది ఎంతవరకు పంటకి సహకరిస్తుంది, అంత దాంట్లో ఎంతవరకు జీవన ఎరువులు ఉన్నాయి, సూక్ష్మజీవులు ఉన్నాయి, ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడే పంట అనేది మంచిగా దిగుబడి చేయలేస్తాం అనమాట.
సార్ sir
సో అందుకోసం చెప్పి మేము ఈ సంవత్సరం ఏం చేసినామంటే మన మా కృషి విజ్ఞాన కేంద్రం రామగిరి కిల్లాలో సంవత్సరానికి ఒక మూడు వందల నుంచి ఐదు వందల రైతులకు ఫ్రీగా భూసార పరీక్షలు చేస్తున్నాం.
sir సార్
అంతేకాకుండా వాళ్ళకి భూసార పరీక్షలు చేసిన తర్వాతకి ఎలాంటి ఎరువులు ఒక ఒక కాలంలో ఎలాంటి పంటలు వేసుకున్నారు, వాళ్ళ ఇష్టమైన పంటలకే ఎలాంటి ఎరువులు వేయాలి, మనం చేసిన పరీక్ష ప్రకారం వచ్చిన రిజల్ట్స్ చూసుకొని మనం దృష్టిలో పెట్టుకొని రైతులకు మనం ఎరువుల సిఫార్సు చేయడం జరుగుతుంది అన్నమాట.
sir sir sir
కాబట్టి మేము రైతులని ముందు నుంచి ఒకటే కోరుతున్నాం, మీరు మీ పొలం నుంచి ఎంతో కొంత మేము చెప్పిన ప్రకారంగా మట్టి తీసుకొచ్చి మాకు ఇస్తే మేము ఉచితంగా చేసి మీకు ఇలాంటి భూసార పరీక్ష ఫలితాల soil హెల్త్ కార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
sir sir sir
ఇందులో మీరు గమనించినట్టయితే ఇందులో ఆ నేల స్వభావం ఏంది, దాంట్లో ఉదజని అంటే పిహెచ్ ఎంత ఉంది, లవణ సూచిక అంటే ఈసీ, ఇవన్నీ ముఖ్యం మన పంటకి. అందుకోసం అని చెప్పి మేము రైతులకు ఈ సేవలు అందించడం జరుగుతుంది.
సార్ ఇప్పుడున్న పరిస్థితులలో మనం భూసారాన్ని తగ్గడానికి గల కారణాలు ఏంటి సార్?
భూసారం తగ్గడానికి చాలా కారణాలు ఉన్నాయండి. ఫస్ట్ మనం చూసినట్టయితే రైతులకు అవగాహన లేకపోవటం, ఇంకొకటి విచ్చలవిడిగా ఎరువులు వాడటం, రసాయన ఎరువులు, ఇంకోటి భూమిలో మన సేంద్రియ పదార్థాన్ని తగ్గించుకోవడం.
సార్ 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 ఎరువులు అసలు వాడకుండా ఉండడం.
ఎందుకంటే ఆ ఎరువులు మన జీవన ఎరువులు వాడకుండా ఉంటాం.
సార్
వీటి వల్ల ఏమవుతుందంటే భూమిలో ఉన్న సూక్ష్మజీవులైనా సరే, కర్బనం అయినా సరే ఇది మనం కోల్పోతున్నాం.
సార్ కోల్పోతుంది
కాబట్టి మనం దీంట్లో చేయాల్సింది ఏంటంటే రసాయన ఎరువులు వాడాలి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే గత కొన్ని సంవత్సరాలను చూస్తుంటే రసాయన ఎరువులు చాలా ముఖ్యమైన పాత్ర పోషించినాయి.
సార్.
ఎంతగానో సరే ఒక యాభై శాతం వరకు దిగుబడులు పెరగడానికి కారణం రసాయన ఎరువులు.
రసాయనాలు సార్
ఒకప్పుడు ఏమైందంటే అప్పుడు మన మన భూమిలో సేంద్రియ పదార్థం ఎక్కువ ఉంది.
ఉంది సార్.
అప్పుడు ఏమైందంటే ఎరువులు వాడటం వల్ల ఏంటంటే బూస్టప్ అయింది, పంట మంచిగా దిగుబడి రావడానికి బూస్టప్ అయింది.
బ్లూ స్టెప్ దిగుబడి సార్
కానీ రాను రాను ఏమవుతుందంటే ఈ సేంద్రియ పదార్థం అనేది తగ్గిపోయింది భూమిలో.
తగ్గిపోయింది సార్.
ఈ తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది, ఈ రసాయన ఎరువుల వాడకం వల్ల భూమి అనేది చౌడవటం స్టార్ట్ అయింది.
సార్ సార్
ఈ చౌడవటం వల్ల ఏమవుతుందంటే మనకి అన్ని పంటలు ఆ చౌడు నెలలో సెట్ అవ్వవు, అంటే మనకు అనుకూలంగా లేవు.
సెట్ అనుకూలంగా
అలాంటప్పుడు రైతు అనుకున్న దానికంటే తక్కువ దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తుంది సార్.
ఇంకోటి అతి ముఖ్యంగా రైతులు ఏం చేస్తున్నారంటే పంట వ్యర్థాలని కాల్చేస్తున్నారు.
సార్ కాల్ చేస్తున్నాం సార్.
ఒక అధ్యయనం ప్రకారం ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు మన Indian Council of Agriculture Research వాళ్ళు ఒక సర్వే చేస్తే సంవత్సరానికి ఆరు వందల ఇరవై నుంచి ఏడు వందల మిలియన్ టన్స్ పంట వ్యర్థాలు మన ఇండియాలో వస్తున్నాయి.
సార్ sir సార్ కాల్ సార్.
అందులో అరవై రెండు శాతం వరకు అరవై రెండు శాతం వరకు వరి, మన గోధుమలు పంట వ్యర్థాలు ఉన్నాయి.
సార్ గోధుమ సార్ రైతులు
వీటిని కాల్చేస్తున్నారు రైతులు. ఈ కాల్చేయడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న కర్బనం అనేది వెళ్ళిపోతుంది, సేంద్రియం అనేది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతారు
అంతేకాకుండా మన అందరికీ తెలుసు, భూమిలో మొక్క పెట్టినప్పుడు మనకి అది ఎరువులు తీసుకుంటుంది.
సార్.
ఎరువులను తీసుకొని పోషకాలు తీసుకోవడం తీసుకున్న తీసుకున్నది అది వెళ్ళిపోదు.
సార్
ఇరవై శాతం నత్రజని భాస్వరం అనేది మొక్కలు ఉండిపోతుంది.
సార్
ఒక యాభై శాతం గంధకం, సల్ఫర్ మీకు తెలిసే ఉంటుంది, గంధకం అది మొక్కలో ఉండిపోతుంది.
సార్ సార్ గంధకం స్వల్ప ఉండిపోతుంది
డెబ్బై శాతం వరకు పొటాష్ అనేది మొక్కలో ఉంటుంది.
సార్ ఉంటుంది సార్.
తీసే మనం పంటని తీసేసిన తర్వాత కూడా ఆ పంట వ్యర్థాల్లో ఉంటుంది.
సార్
ఇప్పుడు ఈ పంట వ్యర్థాలు కాల్చడం వల్ల ఏమవుతుందంటే ఇది మొత్తం బూడిదైపోతుంది.
సార్ బూడిద అయిపోతుంది. అంటే సార్ ఇప్పుడు మీరు చెప్పినట్టు మామూలుగా ఇప్పుడు ముఖ్య పాత్ర రసాయనాలు పోషిస్తాం కదా సార్. రసాయనిక ఎరువులు మనకు వ్యవసాయం మీద ముఖ్య పాత్ర పోషిస్తాం. ఇవి కొంతమంది రైతులకు ఎంత మోతాదులో వాడాలి, అసలు ఎట్లా వాడాలి అనేది కూడా కొంతమంది తెలియదు. పక్కడు యూరియా బస్తా ఒక యూరియా బస్తా చల్లిందంటే మనం కూడా చల్లేద్దామన్న ఉద్దేశంతో కొంతమంది, అంటే అందరు కాదు కొంతమంది చల్లుతూ ఉన్నారు. ఈ ఎంత మోతాదులో వాడితే బాగుంటుంది సార్?
ఇది ఇది చాలా ఆలోచించాల్సిన విషయం అండి. జనరల్ రైతులు ఒక తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక ఎరువు వేసినప్పుడు ఆ ఎరువు పంటకి ఎంతవరకు అందుబాటులోకి ఉంటుంది అది ముఖ్యంగా తెలుసుకోవాలి ఫస్ట్.
సార్ sir sir సార్
ఇంకోటి, ఒక పంటకి ఎలాంటి ఎరువు వేయాలి. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయి అలాంటి ప్రాంతాల్లో యూరియా అనేది బాగా పనిచేస్తుంది.
సార్ సార్
ఒక పంట దృఢంగా రావాలంటే సల్ఫర్ అనేది అవసరం మనకి, నత్రజని అవసరం.
sir sir
ఒక పంట ఏపు పెరగాలంటే నత్రజని అవసరం. అమోనియం సల్ఫేట్ అనేది ఏమవుతుందంటే వరికైనా సరే, వేరుశనగకైనా సరే, టొబాకో అంటే మన పొగాకు, వీటికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
సార్. పొగాకు.
రైతులు ఇది గమనించాలి.
సార్.
ఈ అమోనియం సల్ఫేట్ అనేది ముఖ్యంగా వీటి కోసమనే తయారు చేయబడింది.
Sir sir.
ఎందుకంటే దీంట్లో సల్ఫర్ ఉంది, నత్రజని కూడా ఉంది.
Nothing.
ఇప్పుడు మనం చూసినట్టయితే నత్రజని నత్రజని ఏదైనా నేలకు వేసినప్పుడు దాని యొక్క అందుబాటు అంటే యూజ్ ఎఫిషియన్సీ అంటాం, Nutrient use efficiency అంటాం మనం.
సార్. Sir. సార్.
అది అందుబాటు మొక్కకి ఎంతవరకు అందుబాటు ఉందంటే ముప్పై నుంచి యాభై శాతం వరకే ఉంటుంది.
ఉంది సార్.
అదే భాస్వరం ఉంది, రైతులు డిఏపి డిఏపి అంటుంటారు, భాస్వరం ఉంది, అది పదిహేను నుంచి ముప్పై శాతం వరకే మొక్కకి అందుబాటులో ఉంటుంది.
సార్. Sir. సార్.
ఇప్పుడు పొటాషియం ఉంది, డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు అందుబాటులోకి ఉంటుంది.
సార్. సార్.
గంధకం సల్ఫర్, ఇది ఎనిమిది నుంచి పది శాతం అందుబాటులోకి ఉంటుంది.
సల్ఫర్ అందుబాటులో ఉంటుంది.
మైక్రోన్యూట్రియంట్స్, ఈ జింక్ అయినా సరే, ఐరన్ అయినా సరే, కాపరు, మ్యాంగనీసు, ఇలాంటి మీరు రైతులు ఎప్పుడు భూమిలో వేయరు దాన్ని, ఎందుకంటే దాని యూజ్ ఎఫిషియన్సీ ఎంత ఉందంటే ఒకటి నుంచి రెండు శాతం ఉంది.
సార్. సార్. Yes sir. సార్.
అంటే మీరు పది కిలోలు వేసినా సరే ఒక ఒక్క ఒక్క కిలో కూడా మీకు అందుబాటులోకి రాదు.
అందుబాటులో.
అందుకోసమే మైక్రో స్ప్రేయింగ్స్ అని తీసుకొచ్చారు.
సార్.
దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దాని అందుబాటు తరం తక్కువ ఉంది కాబట్టి దాన్ని స్ప్రేయింగ్ రూపంలో ఇచ్చారు. నత్రజని యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే, నత్రజని మీరు చూసే ఉంటారు, మీరు అట్లా గాలికి పెడితే అది ఆవిరైపోతుంది, నీరు అయిపోయి ఆవిరైపోతుంది.
సార్. ఆవిరైపోతుంది ఆవిరైపోతుంది
ఇంకోటి నీళ్ళలో వేస్తే తొందరగా కరిగిపోతుంది, వేడి ఎక్కువ ఉంటే తొందరగా ఆవిరైపోతుంది.
కరిగిపోతుంది సార్. ఆవిరైపోతుంది.
ఈ మూడు లక్షణాలు కాబట్టి రైతులు గుర్తుంచుకోవాలి. ఎప్పుడైనా సరే వరి పొలానికి యూరియా వేసేటప్పుడు ఏంటంటే ఎక్కువ నీళ్ళు ఉంచి వేయకూడదు, నీళ్లు లేకుండా వేయకూడదు.
సార్.
ఒక ఇంచు ఒక ఇంచు నీళ్ళు ఉంచి అందులో యూరియా చల్లిన తర్వాతకి మడలన్నీ పట్టుకొని ఆ నీళ్ళు అందులోనే ఇంకిపోయేదాకా ఉంచాలి.
సార్. సార్.
అప్పుడు ఏమైందంటే కరిగిపోయిన తక్కువ నీళ్ళలో కరిగిపోయిన యూరియా ఏదైతే ఉందో అది భూమికి అంది అందుబాటులో తొందరగా వస్తుంది అనమాట.
భూమి కాదు. సార్.
ఇంకోటి పొటాషియం డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు ఉంది మనకి.
సార్.
పొటాషియం అనేది ఒక ఫిక్సేషన్ ఒకటి అవుతుంది, దీంట్లో లాసెస్ ఏమి ఉండవు మనకి, అది కొట్టుకుని పోదు, ఆవిరైపోదు.
సార్.
పొటాషియం మీరు చూసే ఉంటారు, అది ఆవిరైపోదు.
అదే
భూమికి వేసినప్పుడు అది ఎక్కువ రోజుల వరకు అందుబాటులో, ఎందుకంటే మన భూమి పొరల్లో ఈ పొటాషియం అనేది ఇరుక్కొని పోతుంది అనమాట.
అవును ఇరుక్కోపోతుంది.
భూమి పొరది సైజు రెండు పాయింట్ ఎనిమిది నాలుగు యాంపియర్స్ ఉంటుంది, పొటాషియంది రెండు పాయింట్ ఎనిమిది రెండు ఉంటుంది, అంటే పాయింట్ జీరో టూ అనేది తక్కువ ఉంటుంది.
అవును సార్. సార్. తక్కువ ఉంది.
ఈ ఆ తక్కువ ఉంది అంటే ఆ పొరలో ఇరుక్కుంటుంది.
సార్.
ఎప్పుడైతే నీళ్ళు ఇవ్వడం జరుగుతుందో అప్పుడు దగ్గరకు అవుతుంది, ఎప్పుడైతే నీళ్ళు ఇవ్వట్లేదో దూరం అవుతుంది, అంటే అది మొక్కకి అందుబాటులోకి వస్తుంది.
దగ్గర దూరం. అయితే సార్, అంటే ఇప్పుడు మీరు చాలా రకాల పరిశోధనలు చేసి ఉంటారు. మీ పరిశోధనల ప్రకారం ఎలాంటి భూమికి ఏ పంట వేసుకుంటే బాగుంటుంది అనేది ఏమన్నా ఉంటుందా సార్?
జనరల్గా మనం గమనించాల్సింది ఏంటంటే ప్రతి నెల ప్రతి పంట పండించుకోవచ్చు.
సార్.
కానీ ఇప్పుడున్న పరిస్థితులలో
సార్.
ఈ రసాయన ఎరువులు వాడటం వల్ల భూమి దాని యొక్క ప్రభావం అనేది చేంజ్ చేసుకుంటుంది.
సార్
దానివల్ల ఇప్పుడు ఎర్ర నేలలు ఉన్నాయి. ఎర్ర నేలల్లో మనం కాటన్ వేసుకో, పత్తి వేసుకోవచ్చు, వరి వేసుకోవచ్చు, మొక్కజొన్న వేసుకోవచ్చు, మిల్లెట్స్ చిరుధాన్యాలు మీకు తెలుసు, సజ్జలైనా జొన్నలైనా కొర్రలు ఇలాంటివన్నీ వేసుకోవచ్చు, మిర్చి పంట పండించుకోవచ్చు.
sir sir
కానీ ఈ ఎరువులు ఎక్కువ వాడటం వల్ల ఏంటంటే చౌడు రావటం జరుగుతుంది.
sir
దానివల్ల కొన్ని పంటలు మనం ఏంది ఈ మిల్లెట్స్ అది ఒక్కటే పండించలేస్తున్నాం.
sir
pulses అంటే అపరాలు, ఈ మన పెసర్లైనా మినుములైనా కందులైనా ఇలాంటి వాటిని పండించుకోవడానికి అవుతుంది.
sir
కానీ ఎర్ర నేలల్లో ఇవన్నీ పండించుకోవచ్చు మనం.
పండించుకోవచ్చు.
నల్ల నేలలు ఉన్నాయి, నల్ల నేలల్లో మనం కాటన్ పండిస్తాం, నల్ల రేగడి నేలల్లో పత్తి, వరి పండిస్తాం, మొక్కజొన్న వేస్తాం, మిర్చి కూడా వేస్తాం.
సార్ సార్ నల్లది సార్ సార్ చేస్తాం.
కానీ ఎప్పుడైతే ఇందులో డిఏపి అయినా సరే ఇవి ఎరువులు ఎక్కువ వేయటం వల్ల చౌడేస్తే మనం మిర్చి ఎక్కువ పండించలేము అందులో.
Sir
ఎందుకంటే వేరుకుళ్ళు రోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది.
sir
ఎందుకంటే నీ మీరు నల్ల నే నల్ల రేగడి నేల స్వభావం మీకు తెలిసే ఉంటుంది.
sir
అది దాని ఏంటంటే నీటిని ఎక్కువ హోల్డ్ చేసుకుంటుంది.
సార్
నీళ్ళు ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే వేరుకుళ్ళు వచ్చే ఛాన్స్ ఉంటుంది.
సార్
కాబట్టి రైతులు ఈ నల్ల రేగడి నేలలు ఉన్న దగ్గర ఈ మిర్చి తోట, ఎందుకంటే మిర్చి తోట అనేది బాగా కాస్ట్లీ పంట కాబట్టి నేల రైతులు ఇది ఒకటి గుర్తుపెట్టుకొని నల్ల రేగడి ఉన్న నేలల్లో కొంచెం మిర్చి పంట అనేది కొంచెం దాన్ని తగ్గించుకుంటే కొంచెం మంచిగా ఉంటుందని నా ఉద్దేశం.
కాస్ట్లీ పంట సార్, తగ్గించుకుంటే మంచి. ఈ పంట మార్పిడి అనేది భూసారంపై ఎంతవరకు ప్రభావం చూపుతుంది సార్?
పంట మార్పిడి అనేది భూసారం పైన ఒక వంద శాతం వరకు మార్పు తీసుకొస్తుంది.
సార్
ఎందుకంటే ఒకటే రకమైన పంట వేసినప్పుడు భూమిలో సారం అనేది తగ్గిపోతుంది.
సార్ sir
ఎందుకంటే ఒక పంటకి ఒక పోషకం అనేది ఎక్కువ కావాలి.
సార్
అదే రకమైన పోషకాన్ని పంట తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ భూమిలో ఆ పోషకం అనేది లోపం అవుతుంది, మిగిలిన పోషకాలు ఉంటుంది.
సార్ సార్
దానివల్ల అధికం అవటం వల్ల మనకి ఎలాంటి ఉపయోగం ఉండదు.
ఉపయోగం ఉండదు సార్.
కానీ ఏదైతే ఉండాలో అది అనేది ఆ పంట ఎక్కువ తీసుకుంటుంది.
సార్
మోనోపోలి అంటే మనం మీకు తెలిసి ఉంటుంది. మోనోపోలి చేయడం వల్ల ఎప్పుడైనా సరే ఏదైనా నష్టం అవుతుంది.
sir
so ఒకటే రకమైన పంట వేయటం వల్ల మనకి ఈ సమస్య వచ్చే ప్రాబ్లం ఉంది. అంతేకాకుండా ఒకటే రకమైన పంటకి అధిక రసాయన ఎరువులు వేస్తున్నాం మనం.
sir
అప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ రసాయన ఎరువు వేయటం వల్ల చీడపీడలు పెరుగుతాయి.
సార్ సార్
ఎందుకు చీడపీడలు పెరుగుతాయి? ఎక్కువ గ్రోత్ ఉంటుంది కాబట్టి, ఒకటే పంట ఒకటే మళ్ళా మళ్ళా వేస్తున్నాం కాబట్టి దాని యొక్క జీవన చక్రం అనేది భూమిలో ఉండిపోతుంది.
సార్ సార్
అది మళ్ళీ ఇప్పుడు మనం తొలకరిలో వరి పంట వేసినాం,
సార్
అది కోసిన తర్వాతకి ఇప్పుడు మీరు మన కాండం తొలుచు పురుగు, మొగి పురుగు అంటాం మనం, ఇది నలభై ఐదు రోజులు సైకిల్ ఉంటుంది దాని జీవన చక్రం.
sir sir సార్
అది వచ్చి పురుగు అయ్యి మళ్ళా గుడ్డు అయ్యి లార్వా అయ్యి లార్వా భూమిలో ఉండిపోతుంది.
సార్
మళ్ళీ పంట ఎప్పుడైతే వేస్తున్నామో అందుకోసం నారుమడి దశలోనే మొగి పురుగు అనేది ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఆ టైంలో ఆ లార్వా అనేది మన కాండంలోకి దూరి పిలకలు రాకుండా చేస్తుంది, పిలకలు ఊడొస్తున్నాయి.
సార్ సార్ కూడా వస్తుంది సార్.
అంటే ఒకటే రకమైన పంట వేయడం వల్ల చీడ పీడలు కూడా పెరుగుతున్నాయి.
సార్
పంట మార్పిడి అనేది చాలా ముఖ్యమైన ప్రక్రియ.
ఓకే సార్, ఇప్పుడు మీరు అంటే కేవీకే ద్వారా కానీ లేకపోతే మీకు ఇప్పుడు వచ్చిన వడ్ల విత్తనాలు కానీ లేకపోతే ఇప్పుడు పల్లి విత్తనాలు కానీ ఇట్లాంటివి ఏమన్నా మన కేవీకే ద్వారా కానీ పంచడం కానీ అంటే మా అందుబాటులో ఏమన్నా ఉన్నాయా సార్ మా దగ్గర?
గత రెండు సంవత్సరాల నుంచి కృషి విజ్ఞాన కేంద్రం రామగిరి కిల్లా వాళ్ళు సామూహిక ప్రథమ శ్రేణి ప్రదర్శన క్షేత్రం C F L D cluster front line demonstration centre, దాంట్లో భాగంగా అపరాలు పల్సెస్ ఏవైతే కందులు అయినా పెసర్లైనా మినుములైనా శనగ ఇవి రైతులకు ఇవ్వడం జరిగింది.
సార్ sir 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 సార్ sir
గత సంవత్సరం నూట డెబ్బై ఐదు ఎకరాలకి కంది ఇవ్వడం జరిగింది మనం పెద్దపల్లి జిల్లాలో మొత్తం.
సార్
ఇరవై ఐదు ఎకరాలకి మినుములు ఇవ్వడం జరిగింది, ఇరవై ఐదు ఎకరాలకి పెసర్లు ఇవ్వడం జరిగింది, ఇరవై ఐదు ఎకరాలకి మన శనగ ఇవ్వడం జరిగింది.
sir sir sir
ఇది ఎందుకంటే పంట మార్కెట్లో ఒక ముఖ్యమైన భాగం.
sir
అపరాలు మీకు తెలిసే ఉంటుంది. ఇవి భూమికి గాలిలో ఉన్న నత్రజనిని తీసుకొని భూమిలో పెడుతుంది అనమాట. కాబట్టి నెక్స్ట్ పంటకి ఆ ఆ నత్రజని ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ పంట యొక్క ఆకులు ఈ వ్యర్థాలు అయిపోయి పడిపోతాయి కాబట్టి భూమికి చాలా సేంద్రియాన్ని ఇస్తాయి, అదొకటి.
sir
అంతేకాకుండా నువ్వులు నువ్వులు వంద ఎకరాలకు ఇవ్వడం జరిగింది మనం.
sir
అంతేకాకుండా మనం ఈ ఈ క్షేత్రంలో భాగంగా అపరాలకైనా సరే నూనె గింజలకైనా సరే కలుపు నివారణ అనేది చాలా ముఖ్యమైనది.
sir
ఈ కలుపు లే కలుపు తీయకపోతే ఏ పంట అయినా సరే మనకి దక్కదు.
ఎదగదు సార్.
కాబట్టి కలుపు కలుపు నివారణలో భాగంగా మనం వాళ్ళకి పెండింగ్ విధానాన్ని ఇవ్వడం జరిగింది. అది చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తుంది. ఇది ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అంటాం. అంటే కలుపు ముక్క రాకముందే, అంటే గింజ మొలకెత్తకు ముందే ఇది పనిచేస్తుంది.
సార్
ఒక్కసారి మొలకెత్తిందంటే ఇది పనిచేయదు అన్నమాట.
పనిచేయదు.
అందుకోసం రైతులు ఎప్పుడైనా సరే ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ తెచ్చుకుంటే మాత్రం దున్ని విత్తనం వేసిన ఇరవై నాలుగు గంటల లోపే ఈ
మందు
కలుపు మందులు అనేది పిచికారి చేసుకోవాలి.
పిచికారీ చేసుకోవచ్చు.
లేకపోతే మీరు ఎంత చేసినా సరే మీరు ఈ కలుపుని నివారించలేరు.
సార్ ఇప్పుడు అంటే పంట మార్పిడి విషయంలో ఏ పంట తర్వాత వేసుకుంటే ఏ పంట వేసుకుంటే బాగుంటుంది సార్?
ఇప్పుడు మనం తొలకరి చూసుకుందాం. ఇప్పుడు తొలకరిలో మనం చాలా మంది రైతులు ఏం చేస్తారు, వరి వరికి వెళ్తారు.
సార్ వరి సార్. వరి
కొంతమంది రైతులు అంటే ఎక్కడైతే నీటి అది లేదో అక్కడ కందులైనా సరే పత్తికి వెళ్తారు.
అందులో పత్తి
కొంతమంది కొంచెం తక్కువ నీళ్ళు ఉన్నా సరే వేరుశనగ ఇలాంటి వాటికి వెళ్తుంటారు, మక్క మొక్కజొన్న వాటికి వెళ్తారు.
సార్
ఇప్పుడు వరి తొలకరిలో వరి వేసుకున్నాం మనం.
సార్
వరిలో మనం ఇందాక మాట్లాడుకున్నాం, వరిలో ఈ కాండం తొలుచు పురుగు అనేది చాలా ముఖ్యమైన సమస్య.
సార్
కాబట్టి దా ఆ దాని యొక్క జీవన చక్రాన్ని మనం బ్రేక్ చేయాలంటే ఏం చేయాలి, పంట మార్పిడిలో భాగంగా అపరాలు అంటే మినుములైనా పెసర్లైనా సరే, మీరు చిరుధాన్యాల్లో జొన్న, మొక్కజొన్న ఇవి వేసుకోవచ్చు.
సార్ సార్ జొన్న, మొక్కజొన్న, sir సార్
ఇవి వేస్తే ఏంటంటే ముగి పురుగు అనేది దాని యొక్క జీవన చక్రాన్ని మనం ఆపేయచ్చు. కొన్ని కొన్ని చోట్లలో మనం ఆకుమచ్చ పురుగు, తర్వాత రసం పీల్చు పురుగు ఉంటుంది.
సార్ రసం పీల్చు పురుగులు.
ఇది మన ఎవరైతే తొలకరిలో వేరుశనగ వేస్తారో, లేకపోతే శనగలు వేస్తారో, ఎవరైతే ఈ కందులు వేస్తున్నారో, ఈ ఆకుమడత ఆకుముడత పురుగు, రసం పీల్చే పురుగు అనేది చాలా ప్రమాదకరంగా ఉంటాయి.
సార్ సార్ ప్రమాదకరం సార్.
వీటిని బ్రేక్ చేయాలంటే చాలా మంది రైతులకు అపోహ ఉంటుంది, మేము వేరుశనగ వేసిన తర్వాతకి వరి పంట వేసుకోవచ్చు అని.
సార్
వంద శాతం వేసుకోవచ్చు.
సార్
ఎందుకంటే నీటి అందుబా నీటి వ్యవస్థ అందుబాటులో ఉంటే మనకి వంద శాతం వేసుకోవచ్చు.
దెబ్బ సార్
ఎందుకంటే ఇది మనం పంట మార్పిట్లో దాని యొక్క జీవన పురుగుల యొక్క జీవన చక్రాన్ని బ్రేక్ చేయొచ్చు.
బ్రేక్ చేయాలి సార్.
కాబట్టి ఈ రకమైన పంటలు పండించుకోవచ్చు మనం. ఎవరైతే మొక్కజొన్న వేస్తున్నారో వాళ్ళు మొక్కజొన్న ఎక్కువ న్యూట్రియంట్స్ తీసుకుంటుంది, భూమి నుంచి ఎక్కువ పోషకాలు తీసుకుంటుంది.
సార్ సార్ సార్
మొక్కజొన్న తీసిన తర్వాతకి వెంటనే ఈ అపరాలకు వెళ్తే, ఈ పెసర్లైనా మినుములైనా వీటికి వెళ్తే ఏమవుతుందంటే ఇవి మనకి దిగుబడిని ఇస్తాయి.
సార్ సార్ మినుములు
అంతేకాకుండా దాని యొక్క పచ్చి రొట్టె అనేది భూమికి పాటుగా పనిచేస్తుంది.
భూమికి ఉపయోగపడుతుంది. మనం మామూలుగా చూసుకుంటే సార్ మామిడి ఉన్నది, కొత్త కొత్తగా ఆయిల్ ఫార్మ్స్ వచ్చినాయి. ఇట్లా అంతర పంటలుగా ఏ వేసుకుంటే బాగుంటుంది సార్?
ఇప్పుడు చిన్న ఆర్చర్స్ అంటాం, చిన్న ఉద్యాన తోటలు, వీటిని జువెనైల్ ఆర్చర్స్ అంటాం.
సార్ జూనియర్ సార్ పెరుగుతుంది
అంటే అప్పుడప్పుడే అవి పెరుగుతున్నాయి కాబట్టి జువెనైల్ ఆర్చర్స్ అంటాం. వీటిలో మనకి చాలా స్పేస్ ఉంటుంది, మధ్యలో గ్యాప్ ఉంటుంది కాబట్టి వీటిలో మనం మనం అనుకున్నట్టు అపరాల పంటలు వేసుకోవచ్చు, పెసర్లు, మినుములు ఇవి వేసుకోవచ్చు.
సార్ సార్
అంతేకాకుండా వేరుశనగ వేరుశనగ వేసుకోవచ్చు.
సార్
ఎక్కడైతే ఇప్పుడు మన ఈ ఆయిల్ పామ్ మీరు అన్నారు ముఖ్యంగా, ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పుడు ఎక్కువ ప్రాముఖ్యత చెందిన పంట ఆయిల్ ఆయిల్ పామ్ అనేది ఎక్కువ ప్రాముఖ్యత చెందింది.
ఎక్కువ ఫార్మ్స్ సార్
దీంట్లో మీరు గమనించినట్లయితే తొమ్మిది తొమ్మిది మీటర్లు డిస్టెన్స్ ఉంది.
డిస్టెన్స్ ఉంటుంది సార్.
రైతులకి ఒక అపోహ కూడా ఉండొచ్చు, నేను ఇందులో పంట పండిస్తే నా ముఖ్యమైన ప్రధాన పంట దెబ్బతింటుంది కాబట్టి.
దెబ్బతింటుంది అని చెప్పి
కానీ రైతులు ఒకటి ఆలోచించుకోవాలి, ఎప్పుడైతే మనం దీంట్లో అంతర పంటకి వెళ్తున్నామో మొక్కకి మొక్కకి తొమ్మిది మీటర్లు ఉంది కాబట్టి అటు ఒక మీటర్ ఇటు ఒక మీటర్ వదిలిపెట్టాలి.
సార్ సార్
అప్పుడు మనకి అంతర పంట వేసుకోవడానికి ఏడు మీటర్ల దాకా అందుబాటులోకి ఉంటుంది.
గ్యాప్ వస్తుంది సార్.
ఈ ఏడు మీటర్లో మనం ఏ రకమైన పంట వేసుకోవచ్చు, ఒక వరి పంట తప్ప ఏ పంట వేసుకోవచ్చు. అంటే ఎక్కువ ఎత్తు పెరగని పంటలు వేసుకోవాలి. ఎక్కువ ఎత్తు పెరిగితే ఏమవుతుందంటే ఈ మన ప్రధాన పంటని మాస్క్ చేసే అవకాశం ఉంటుంది.
మాస్క్ వేస్తుంది
మాస్క్ చేస్తే మన ప్రధాన పంట అనేది దెబ్బతింటుంది. అది కాకుండా తక్కువ ఎత్తు పెరిగే పంటలు.
సార్. ఇప్పుడు మీకు బయట నుంచి వెళ్ళి అంటే ఇంకో కృషి విజ్ఞాన కేంద్రం నుంచి కానీ లేకపోతే ఇంకా ఏదైనా సైంటిఫిక్గా మీకు వచ్చిన వరి ధాన్యాలు టెస్టింగ్ పర్పస్ వచ్చిన వరి ధాన్యాలను మీరు ఏ విధంగా ఇస్తారు, దాని ఫీడ్బ్యాక్ ఏ విధంగా తీసుకుంటారు సార్?
ఇప్పుడు మా కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళకి ఇది ఒక విస్తరణ విభాగం కాబట్టి ఎలాంటి రకమైన మన తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి కొత్త వంగడాలు వచ్చినా సరే, ఏ పంట అయినా సరే, వరి పంట అయినా సరే, కూరగాయ పంటలైనా సరే, ఇంకా వేరే మొక్కజొన్న అయినా సరే, ఎలాంటి రకమైన పంటలైనా కొత్త వంగడాలు వచ్చినప్పుడు వాటిని సిరి సంచుల్లో టెస్టింగ్ పంపిస్తారు.
సార్ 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 సార్
సిరి సంచులు ఇది ఏంటంటే ఐదు కేజీల బ్యాగ్ అనమాట.
అది ఫైవ్ కేజీస్ బ్యాగ్స్
ఫస్ట్ ఈ ఫైవ్ కేజీస్ బ్యాగ్ మనకు వస్తుంది అనమాట. కృషి విజ్ఞాన కేంద్రం వచ్చినప్పుడు మేము కొంతమంది ఆదర్శ రైతుల్ని ఎంపిక చేసుకొని మా పద్ధతులతో వాళ్ళతో ఆ పంట వేస్తాం అన్నమాట.
ఎంపిక చేసుకున్నాం
అది ఏం తర్వాత దాంట్లో ముఖ్యంగా మేము గమనిస్తుంది ఆ రకం, ఆ వంగడం అనేది చీడపీడల బారిన పడుతుందా, ఎన్ని రోజుల్లో వస్తుంది, దాని యొక్క పిలకల శాతం ఎంత ఉంది, ఒక ప్యానికల్కి ఎన్ని గింజలు వస్తున్నాయి, ఇవన్నీ కౌంట్ చేసుకొని వాళ్ళ ఖర్చు ఎంత అవుతుంది, వాళ్ళ దిగుబడి ఎంత వస్తుంది, ఖర్చు ఆదాయ నిష్పత్తి ఇవన్నీ చేసి పరిశోధన క్షేత్రాలకు పంపిస్తుంది.
సార్ అంతే సార్
వాళ్ళు మా ఒక్క క్షేత్రం నుంచే కాకుండా వివిధ క్షేత్రాల నుంచి తీసుకున్నవన్నీ వాటిని సమరైజ్ చేసుకొని యావరేజ్గా ఈ రకం రైతులకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అని అనుకున్నప్పుడు వాటిని అధిక సంఖ్యలో ఉత్పత్తి చేసి రైతులకి మార్కెట్లోకి అందుబాటులో చేస్తారు.
ఉత్పత్తి చేయడానికి మీ ద్వారా రైతులకు ఇచ్చే సలహా సార్, అంటే మన ఇప్పుడు మీ భూమిని టెస్టింగ్ పర్పస్ కానీ ఎవరికైనా రైతులకు ఇచ్చే సలహా.
అందరు రైతులకి నాది ఒకటి మనవండి, మీరు మీ భూమి భూమిని భూసార పరీక్షలు చేయించుకోండి. దాని ప్రకార ప్రకారంగా మీరు ఎరువుల యాజమాన్యం పాటించి అధిక దిగుబడులు పాటించాలి. అంతేకాకుండా మీరు పంట మార్పిడి అనేది తప్పక అవలంబించాలి. ఎందుకంటే పంట మార్పిడి వల్ల మీకు అధిక దిగుబడి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాకుండా మన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి రైతులు ఈ సూచనలు పాటించి అధిక దిగుబడులు సాధించాలని కోరుతున్నాను.